Hi friends, welcome to our channel. ఈరోజు నేను పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. అసలు పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా పచ్చడి పెట్టడం ఎంత ఈజీ అనుకుంటారు. ఫస్ట్ మనం దీనికి ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను పదిహేను కాయలతో పచ్చడి పెడుతున్నాను. పదిహేను కాయల కొలతలు ఇప్పుడు చూద్దాము. అల్లము హాఫ్ కేజీ, వెల్లుల్లి హాఫ్ కేజీ, త్రీ మ్యాంగో కారము వన్ కేజీ, జీలకర్ర టూ ఫిఫ్టీ గ్రామ్స్, మెంతులు హండ్రెడ్ గ్రామ్స్, ఆవాలు టూ ఫిఫ్టీ గ్రామ్స్, పల్లి నూనె వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. ఈ పచ్చడి పెట్టడానికి మనం పల్లి నూనె మాత్రమే వాడాలి. నాన్ అయనైజ్డ్ సాల్ట్ అంటే ఫిల్టర్ కాని సాల్ట్ తీసుకోవాలి. దీనికి ఫస్ట్ మనం సాల్ట్ని ఎండలో పెట్టుకోవాలి. దీనికి ఫిల్టర్ కాని ఉప్పు మాత్రమే తీసుకోవాలి. రాక్ సాల్ట్ అయితే మిక్సీ పట్టుకొని పొడిలా చేసి ఎండలో పెట్టుకోవాలి. ఈ సాల్ట్లో ఏమైనా తేమ ఉంటే అది ఎండలో పెట్టడం వల్ల ఆ తేమ వెళ్ళిపోతుంది, అప్పుడు పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయలను నీటిలో నానబెట్టాలి. నానబెట్టి బాగా కడగాలి. ఒకవేళ ముందు రోజు మామిడికాయలు తెచ్చుకుంటే వెంటనే నీళ్ళలో వేయాలి. ఇలా చేస్తే మామిడికాయలు మెత్తపడవు. ఆ రోజే తెస్తే నార్మల్గా వాటర్లో కడిగి తడిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఇది అల్లం పచ్చడి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ కూడా చేసుకోవాలి. ఒకరోజు ముందు కూడా అల్లం వెల్లుల్లి పొట్టు తీసి వాష్ చేసి పెట్టుకోవచ్చు. కానీ మిక్సీ మాత్రం పచ్చడి పెట్టే రోజు పట్టాలి. అలా పెడితే మంచి స్మెల్ వస్తుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఎల్లిపాయలు పొట్టు తీసేటప్పుడు ఇలా పెద్ద పెద్ద ఎల్లిపాయలు ఉంటే వాటిని తీసి పక్కన పెట్టుకుంటే పచ్చళ్ళలో విడిగా వేసేటప్పుడు పెద్దగా మంచిగా ఉంటాయి. నేనైతే ఇలా తీసి పెడతాను. ఇప్పుడు జీలకర్ర వేయించుకోవాలి. మనం టూ ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర తీసుకున్నాం కదా, అందులో సగం జీలకర్ర వేసి ఆయిల్ లేకుండా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా వేయించుకోవాలి. జీలకర్ర బాగా వేగాక దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టి చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు వంద గ్రాముల మెంతులు తీసుకున్నాం కదా, వాటిని కూడా మంచిగా వేయించుకోవాలి. అవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. కూడా తీసి ప్లేట్లో వేసి జీలకర్ర మెంతులు బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి, లేదంటే ముద్ద కడిపోతుంది. ఇది చల్లారేలోపు మనం ఆవపిండి రెడీ చేసుకుందాము. ఈ ఆవపిండి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం కదా, అందులో సగం ఆవాలు వేయాలి, కొంచెం సాల్ట్ కూడా వేయాలి. మనం ఇందాక సాల్ట్ చూపించా కదా, అదే సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేసి పొడి చేసుకుంటే బాగా మెత్తగా అవుతుంది, లేదంటే బరక బరకగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పొడి చేసుకుందాం. దీన్ని ఒక గిన్నెలో పక్కకు పెట్టుకేసుకొని ఇప్పుడు జీలకర్ర మెంతులు కూడా చల్లారాయి, వీటిని కూడా పొడి చేసుకొని వాటిని కూడా ఒక పక్కకు పెట్టుకోవాలి. మనం చేసేది అల్లం పచ్చడి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకోవాలి. ఇది పచ్చడికి కావాల్సిన ప్రిపరేషన్ మొత్తం మనకు కంప్లీట్ అయింది. ఇప్పుడు మామిడికాయలు కట్ చేసుకుందాము. మామిడికాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. కొందరు పెద్దగా కావాలనుకుంటారు, కొందరు చిన్నగా కట్ చేసుకుంటారు. నేను మాత్రం మీడియం సైజు నార్మల్గా కట్ చేసాము. ఇలా ముక్కలు కట్ చేశాక వీటికి పీసు పైన సన్నని రేకులాగా ఉంటుంది, అది తీసేయాలి. కొన్ని కొన్ని ఈజీగా వస్తాయి, కొన్ని ఈజీగా రావండి. వాటితో స్పూన్తో ఇలా తీసేయాలి. ఇంకా కొన్నింటికి అసలు ఉండవు, చూసుకొని రేకులను రిమూవ్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ముక్కలకి ఏమైనా దుమ్ములాగా ఏమైనా అంటితే ఇలా క్లాత్తో తుడుచుకోవాలి. ఇప్పుడు వీటికి ఆవపిండి పట్టి ఇవ్వాలి. ఇందాక మనం ఆవపిండి పొడి చేసి పెట్టుకున్నాం కదండి, అది మంచిగా ముక్కలకు పట్టి ఇవ్వాలి. ఇలా ఆవపిండి పట్టిస్తే మామిడికాయ ముక్కలు తొందరగా మెత్తబడకుండా గట్టిగా ఉంటాయి.
ఇలా పట్టించినాక వన్ అవర్ టూ అవర్ ఇలా ఎక్కువసేపు అయినా ఎంతసేపు అయినా ఉంచవచ్చు ముక్కలను. ఈలోపు మనం పోపు చేసుకుందాం. దీనికి పల్లి నూనె మాత్రమే వాడాలి. ఒక కడాయి లేదా ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇది పల్లి నూనె కదా, వేడి చేసినప్పుడు పొంగుతుంది, అందుకే కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలి. దీనికి నేను వన్ కేజీ ఆయిల్ తీసుకున్నాను, కానీ కొంచెం చట్నీకి నాకు ఆయిల్ తక్కువైంది, తర్వాత మళ్ళీ యాడ్ చేశాను. మీరైతే పదిహేను కాయలకు one and half K G oil తీసుకోండి. ఆయిల్ కాగాక ఇందులో జీలకర్ర ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు పావు కేజీ తీసుకున్నాం కదా, అందులో సగం పొడి చేసుకున్నాం, మిగిలిన సగం ఇలా పోపులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, గిన్నె చిన్నదైతే ఆయిల్ పొంగిపోతుంది, జాగ్రత్తగా వేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, చల్లారనివ్వాలి.
ఇప్పుడు దీన్ని
పోపు చల్లారిపోయింది. ఇప్పుడు అన్నీ కలుపుకుందాము. దీనికి ఫస్ట్ నేను త్రీ మ్యాంగో కారం వన్ కేజీ తీసుకున్నాను.
ఇది
హాఫ్ కేజీ ప్యాకెట్ ఇవి రెండు తీసుకున్నాను. పావు కేజీ కొట్టించిన కారం తీసుకున్నాను. కారం కొంచెం చప్పగా ఉంటుంది, సో నేను కొట్టించిన కారం కొంచెం యాడ్ చేశాను. చట్నీ కారం ఉండాలని, కారం ఎక్కువ ఉండొద్దు అనుకుంటే ఓన్లీ త్రీ మ్యాంగో కారం వేసుకుంటే సరిపోతుంది, అది మీ ఆప్షన్ అండి.
కారం
మనం ఫస్ట్ ఎండలో పెట్టుకున్నాం కదా one and half K G salt, అది యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా మంచిగా బాగా కలుపుకోవాలి.
ఇందులోనే
ఇందులోనే మనం ముందు తీసి పెట్టుకున్న పెద్ద వెల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇందులో
ఇందాక మనం చేసి పెట్టుకున్న పోపు యాడ్ చేసుకోవాలి. పోపు వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారాన్ని కొంచెం పక్కకు తీసి
కొంచెం కొంచెంగా మామిడికాయ ముక్కలు వేస్తూ కారం వేసుకుంటూ కలుపుతూ పోవాలి.
ఇందులో నుంచి కొంచెం కారం తీసుకొని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఈ కారపొడి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడైనా ఇలా మామిడికాయ పచ్చడి చేసేటప్పుడు కొంచెం కారం తీసి పక్కన పెడతాను. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతుంటే ముక్కల కారం మంచిగా పడుతుంది, లేదంటే సరిగా కారం కలవదు. ఇలా మంచిగా కలుపుకొని పైన ఏదైనా మూత కానీ క్లాత్ కానీ పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మూడు రోజులు దీన్ని ఇలానే ఉంచాలండి. మూడు రోజుల తర్వాత మళ్ళీ తీసి కలపాలి. నాకు కొంచెం ఆయిల్ తక్కువ అనిపించింది. నేను ఇందాక చెప్పా కదా వన్ కేజీ తీసుకున్నానని, ఇంకా హాఫ్ కేజీ పల్లి నూనె పడింది. అందుకే మీరు ఫస్ట్ టైమే one and half K G oil పోసుకోండి. దీనికి నేను మళ్ళీ హాఫ్ కేజీ ఆయిల్ కాగబెట్టి చల్లార్చిన నూనె ఇందులో యాడ్ చేశానండి. ఇప్పుడు టేస్ట్ కూడా చేసుకోవచ్చు. ఏమైనా సాల్ట్ ఏమైనా తక్కువ ఉన్నా కానీ ఏదైనా తక్కువ ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపి మళ్ళీ మూత పెట్టుకొని ఐదో రోజు చూస్తే ఇలా ఆయిల్ అంతా పైకి తేలిపోయి ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా ఉందన్నట్టు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మనం జార్లో పెట్టేసుకుంటే అంతే, పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా జార్లో పెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకొని క్లాత్ తోటి తుడుచుకొని జార్ మీద ఏదైనా క్లాత్ వేసి తాడుతో కానీ దారంతో కానీ ఇలా గట్టిగా కట్టి పెట్టుకోవాలి. లేదంటే ఏదైనా ఎయిట్ ఎయిటెడ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. మాకైతే అన్ని పర్ఫెక్ట్గా వచ్చాయండి. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంది.
ఇవి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.